పోతన గారు ఆ భాగవతం దశమస్కంధం చేస్తూ ఓ చిత్రమైనటువంటి పద్యం చేశారు. అందులో ఆయన అంటారు, విషధరరిపు గమనునికిని విషగళ సకునినికి విమల విషసయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచచను విషము కొనుట విషమేతలపన్ అంటారు. విషభవ భవ జనకునికిని అంటే ఎప్పుడూ నీటి యందు ఉండేటటువంటి వాడు, నీటిని ఆశ్రయించి, నారాయణ అంటాం కదా, నారములంటే నీరు, నీటిని ఆశ్రయించి ఉండేవాడు అంటే లోకములన్నీ బ్రతకడానికి కారణమైనటువంటి జలతత్వమును అధిష్ఠించి ఉండేవాడు అని విష్ణుతత్వంగా చెప్తే, అటువంటి వాడైనటువంటి వాడికి భవుడు బ్రహ్మగారు. విషభవ భవ జనకునికిని, ఆ అందులోంచి పుట్టినటువంటి తామర పువ్వులోంచి పుట్టిన బ్రహ్మగారికి జనకుడైనటువంటి నారాయణుడన్న శబ్దాన్ని నీటి పరంగా వేశారు పోతన గారు. కాబట్టి అటువంటి ఇంద్రుడికి మాతృస్థానీయములై ఉంటాయి, తల్లి స్థానంలో ఉన్నాయి నీళ్లు. అందుకని హిరణ్యవర్ణా శుచయ పావకాయా సుజాత, అటువంటి నీరు గర్భమునందు అగ్నిహోత్రాన్ని ధరించి ఉంటుంది. బాహ్యంలో కూడా సముద్ర గర్భమునందు ఏముంటుంది అంటే బడబాగ్ని ఉంటుంది. నీటి నుండి ఉత్పత్తి క్రమం చెప్పినప్పుడు ఈ విషయం ఎలా వచ్చింది అని చెప్తే ఆకాశాద్వాయు వాయోరగ్ని అంటూ ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము ఉత్పత్తి అయ్యాయి అని. అయినప్పుడు ఆ నీటి యొక్క గర్భమునందే జలము కూడా నిలబడి ఉంటుంది. అందుకే ఈ సమస్త భూతకోటి నిలబడడానికి కారణమైనది ఏది అంటే నీరు. సమస్త భూతకోటికి శౌచమునిచ్చేది ఏది అంటే నీరు. అటువంటి నీరు అందరికీ కూడా 10 లక్షణములను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది ఈశ్వరానుగ్రహంగా వస్తుంది అని వేదం చెప్తోంది. అందుకే స్నానం చెయ్యకుండా ఉండం ఎవ్వరమైనా సరే. స్నానం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన కర్మ. ఆ స్నానం చేసేటప్పుడు గంగాది నదులను స్మరించకుండా లేదా కనీసంలో కనీసం భగవన్నామ స్మరణ లేకుండా చేసిన స్నానం కాకి స్నానం అంటారు. భగవన్నామం స్మరించి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు స్నానం ద్రవ్యాణి చ సంప్రోక్ష్య అంటారు. అసలు స్నానం అన్న మాటకు అర్థం ఏంటంటే మజ్జనం అని. తల మునగాలి, తల మునిగితే స్నానం అంటే దాని అర్థం ఏమిటి? ప్రవహించేటటువంటి జలములలో కానీ నిలబడినటువంటి జలములు కలిగిన తటాకాదుల యందు కానీ తల మునిగేటట్టుగా స్నానం చేస్తే దానిని స్నానం అని పిలుస్తారు.
అథవా అంత అవకాశం లేనప్పుడు ఏం చేస్తాం? ఆ నీళ్లు తీసి తలమించి పోసుకుంటాం. అలా స్నానం చేస్తే ఏమొస్తుంది అన్నారు. నీటి వలన 10 గుణములు కలుగుతాయి. ఈ 10 గుణములు ఎక్కడి నుంచి వస్తాయి అంటే కేవలము నీటి నుండి మాత్రమే ఉత్పన్నమవుతాయి. ఇది భారతీయ ధర్మమునందు, సనాతన ధర్మమునందు ఉన్నటువంటి గొప్పతనం. అందుకని ఆయన భవుడయ్యాడు. జలము ఒక లింగస్వరూపం, ఒక శివస్వరూపమైంది. అందులో మీరు మొట్టమొదటిది ఏది అంటే సాధో రూపంచ, సాధురూపం కలుగుతుంది. సాధురూపము అంటే ఉద్వేగములన్నీ అణగిపోయి చక్కటి స్వరూపము కలుగుతుంది. ఇప్పుడు నిద్రపోయాడు అనుకోండి ఒక వ్యక్తి, నవరంధ్రములు కూడా మలమును విడిచిపెడతాయి. 2 కన్ను రంధ్రాలు, 2 ముక్కు రంధ్రాలు 4, 2 చెవి రంధ్రాలు 6, నోరు 7, మలద్వారము మూత్రద్వారము 9 రంధ్రములు. ఈ 9 రంధ్రములు కూడా మలమును స్రవిస్తాయి. 9 రంధ్రములు మలమును స్రవిస్తే వాడు ఉత్తమ కర్మ చేయడానికి అర్హత కోల్పోతాడు. పైగా శరీరము యొక్క తేజస్సు క్షయమైపోతుంది. అందుకే చూడండి, ఏం నిద్రపోయి లేచావా ఏమిట్రా అలా ఉంది నీ ముఖం అంటారు. అది దేని చేత మళ్ళీ ఉత్సాహాన్ని పొందుతుంది, మంచి స్వరూపాన్ని పొందుతుంది అంటే స్నానము చేత పొందుతుంది. అందుకే మీరు చూడండి, నేను అలా అన్నానని మీరు తేలిగ్గా తీసుకోవద్దు. ఎక్కువ పర్యాయములు స్నానము చేసేటటువంటి వారి యొక్క తేజస్సు వేరుగా ఉంటుంది. అంత స్నానం చెయ్యనటువంటి వాళ్ళు, ఎక్కువ స్నానమునందు శ్రద్ధ లేని వారు ఎవరుంటారో వారి యందు అటువంటి కాంతి మీకు గోచరము కాదు. అందుకే సాధో రూపంచ, అసలు చక్కటి రూపము కలుగుట అంటే చూడగానే ఆ ప్రశాంతవదనము అనిపించాలంటే ఉద్వేగములు అణిగేటట్టు చెయ్యాలి అంటే, మలము నుండి శౌచమును కల్పించాలి అంటే దాన్ని సాధించగలిగిన శక్తి దేని యందు నిబిడీకృతమైంది అంటే ఒక్క జలముల యందే.